ఈరోజు దమ్ బిర్యానీ చేసుకుందాం. దానికి ఇలాగా పొటాటోస్ని ఫస్ట్ వాటర్లో సాల్ట్ వేసి బాయిల్ చేసుకోవాలి. కొంచెం ఒక హాఫ్ కుక్ అయితే సరిపోద్దండి బాయిల్ అయితే. తర్వాత వాటిల్ని వాష్ చేసి వాటర్లో తీసేసి ఇలా ఆయిల్ పెట్టి ఫ్రై చేసుకోవాలి. అవి ఫ్రై అయ్యాక అందులో కొంచెం షాజీరా వేసాను, ఒక పావు స్పూన్ షాజీరా వేసాను. అవి వేగాక ఇలా పొటాటోస్ కూడా వేగాక అందులో ఇప్పుడు ఆనియన్స్ వేసాను, చూసారు కదా. అలాగే పక్కనే వాటర్ పెట్టి అందులో షాజీరా, ఓల్డ్ గరం మసాలా అంటే 2 క్లవ్స్, ఒక 5 క్లవ్స్, అలాగే ఒక 3 ఇలాచీ, కార్డమామ్, సినామన్ స్టిక్, ఇలాగే జాపత్రి, షాజీరా అన్నీ వేసి వాటర్ని మరగనివ్వాలి. సాల్ట్ కొంచెం ఆయిల్ కూడా వేసి వాటర్ మరగనివ్వాలి. ఎందుకంటే మనం అందులో రైస్ బాయిల్ చేయాలి, బాస్మతి రైస్ బాయిల్ చేసుకోవాలి. అలాగే ఇందులో కూడా మనం ఓల్ గరం మసాలా వేసేసుకోవాలి. మామూలుగా అయితే పొటాటోస్ ఫ్రై చేసి తీసేసి మన ఆయిల్లో ఇవన్నీ వేసి వేగాక అప్పుడు పొటాటోస్ వెజిటబుల్స్ వేస్తాము. నేను ఎలాగో పొటాటోస్ ఫ్రై చేస్తున్నాను కదా అని ఇంక అందులోనే వేసి వేయించేస్తున్నాను. చూసారు కదా, ఆనియన్స్ వేసాను, ఓల్డ్ గరం మసాలా వేసాను, షాజీరా వేసాను. అవి వేగనివ్వాలి. చూసారు కదా, ఇలా వేగాక ఇప్పుడు ఇందులో మనం అన్ని వెజిటబుల్స్ వేసేసుకుందాం. వెజిటబుల్స్, బీన్స్, అలాగే క్యారెట్, ఇది కాలీఫ్లవర్, అన్నీ మనకు నచ్చినన్ని వెజిటబుల్స్. కాలీఫ్లవర్ వేసాను, బీన్స్ వేసాను, పొటాటో ఆల్రెడీ వేయించాను కదా, క్యారెట్ కావాలనుకుంటే పీస్ అవి కూడా వేసుకోవచ్చు. ఇవన్నీ వేగనివ్వాలి, కొంచెం సాల్ట్ జల్లి వేగనివ్వాలి. చూసారు కదా, వెజిటబుల్స్ వేసాక మనం వేయించుకుంటూ ఉండాలి మధ్య మధ్యని. అవి ఆఫ్ అయినా మనకి వేగిపోవాలండి, హాఫ్ కుక్ అయిపోవాలి. తర్వాత మనం దమ్మే పెడతాం కాబట్టి మూడొంతులు ఇందులో మనం కుక్ అయిపోవాలి. కొంచెం సాల్ట్ వేసి మూత పెట్టి కుక్ చేసుకోవాలి. ఈలోపు రైస్ అందులో కూడా మనం సాల్ట్ వేసుకోవాలి, వాటర్లో కూడా. అలాగే కొంచెం ఆయిల్ కూడా వేసుకోవాలండి అందులో.
చూసారు కదా, రైస్ కడిగి పెట్టుకోవాలి. బాస్మతి రైస్ ఒక 15 మినిట్స్ ముందే మనం వాటర్లో నానబెట్టి కడిగేసి నానబెట్టి పెట్టుకోవాలి. చూసారు కదా, వాటర్ మరుగుతుంది. ఇప్పుడు ఇందులో మనం రైస్ వేసుకుందాం. ముందే కడిగి పెట్టుకున్నాం కదా, ఆ రైస్ వేసేసుకోవాలి. మనకి మన ఇష్టం అండి, ఎంత రైస్ అంటే అంత రైస్ వేసుకోవచ్చు. వాటర్ కొంచెం ఎక్కువే పెట్టుకోవాలి, ఎందుకంటే మనం వార్చేయాలి, వాటర్ అంతా డ్రైన్ చేసేయాలి. చూసారు కదా, కొంచెం బాయిల్ అవ్వాలి. చూసారు కదా, ఇది వేగనివ్వాలి బాగా. ఇప్పుడు ఇందులో మనం ఫస్ట్ మిక్స్ చేసి పెట్టుకున్నామండి. ఏంటంటే కోరియండర్ లీవ్స్, పుదీనా, కొంచెం టర్మరిక్, అలాగే టర్మరిక్ ఇప్పుడు వేసాను. కోరియండర్ లీవ్స్, పుదీనా, కొంచెం గార్లిక్, జింజర్, గార్లిక్ ఒక 10 క్లోవ్స్ లాగా వేసుకోవాలి. అలాగే చిన్న ముక్క జింజర్, ఒక నిమ్మకాయ సైజు జింజర్, అలాగే గ్రీన్ చిల్లీ, ధనియాలు, అలాగే గరం మసాలా అన్నీ వేసేసి మనం మిక్సీ వేసేసుకోవాలి. ధనియాలు, గరం మసాలా, గ్రీన్ చిల్లీ, అలాగే పుదీనా, గార్లిక్, మింట్, ఇది పుదీనా, కోరియండర్ లీవ్స్ మిక్సీ వేసేసుకోవాలి ఇలాగా పేస్ట్ లాగా. ఇందులోనే నేను ధనియాల పౌడర్, గరం మసాలా కూడా వేస్తాను. ధనియాలు కావాలంటే ధనియాలే వేసుకోవచ్చండి, కోరియండర్ సీడ్స్ వేసుకోవచ్చు, లేదా కోరియండర్ పౌడర్, మీ ఇష్టం. ఏదైనా ఒకసారి వేసి మిక్స్ చేసేస్తే బాగుంటుందని నేను వేసాను. ఆ పేస్ట్ ఇప్పుడు అందులో వేసేయాలి.
చూసారు కదా, ఇప్పుడు మనం ఇందులో కొంచెం కర్డ్ కూడా వేసుకుందాం. ఎందుకంటే మనం మిక్స్ చేసేటప్పుడు వేసుకున్నా పర్వాలేదు, లేదా ఇప్పుడు వేసినా పర్వాలేదు. కొంచెం కర్డ్, అలాగే రెడ్ చిల్లీ పౌడర్ కావాలంటే వేసుకోవచ్చండి. నేనైతే వేయలేదు, ఎందుకంటే గ్రీన్ చిల్లీ వేసాను నేను. అదే మింటు పుదీనా మనం కట్ చేసి వేసుకుంటే కనుక కొంచెం కొంచెం అది కొంచెం రెడ్గా ఉంటుంది. నేను ఇది కొంచెం గ్రీన్గా వస్తుంది. మింటు పుదీనా మిక్సీ వేసాను. చూసారు కదా, రైస్ చాలా మటుకు ఉడికింది. కొంచెం ఉడకనిచ్చి మనం వాష్ చేసుకోవచ్చు. చూసారు కదండి, రైస్ ఉడికిపోయింది. ఇప్పుడు దీన్ని మనం డ్రైన్ చేసేద్దాం. కూర కూడా ఆల్మోస్ట్ వేగిపోయింది. ఇప్పుడు దీన్ని మనం డ్రైన్ చేసేద్దాం. 3/4 ఉడికిపోయింది రైస్. చూసారు కదా, రైస్ డ్రైన్ చేస్తాం. కూర కూడా కర్రీ కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు దమ్ము పెట్టేసుకుందాం. చూసారు కదా, దమ్ము చేయడానికి మనం లేయర్ లేయర్గా ఒక లేయర్ రైస్ అయితే ఒక లేయర్ మనం కర్రీ వేసుకుంటాం. ఇలా వేసి మనం దమ్ చేసేసుకోవడమే.
చూసారు కదా, ఇలా లేయర్ లేయర్గా వేసేసుకుంటే మనకి రైస్ అది కలుస్తుంది, బాగుంటుంది. చూసారు కదా, ఇప్పుడు దీన్ని మనం దమ్ము చేసేసుకుందాం. కరెంట్ కుక్కర్లో పెట్టేస్తే సరిపోతుందండి, దమ్ము అయిపోతుంది. చూసారు కదా, దమ్ము అవుతుంది. రెడీ అండి, దమ్ బిర్యానీ రెడీ అయిపోయింది. టేస్ట్ చూడడమే, ఇంకా ప్లేట్లో పెట్టుకుని తినేయడమే.